నమస్తే, welcome to special focus. అవును, వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు, మ్యారేజ్ చేసుకుందామనుకున్నారు. కానీ మధ్యలో మరొకరు ఎంటరయ్యారు. అక్కడే కథ అడ్డం తిరిగింది. తిరగబడరా సామి రేంజ్లో ప్రియురాలిని తిరగబడేలా చేసింది. సినీ నటుడు Raj Tarun Lavanya episode suspense థ్రిల్లర్ను మరిపిస్తోంది. వారిద్దరికీ పెళ్లయిందా, సహజీవనమేనా, అబార్షన్ అయిందా, అబద్ధాలేనా అంటూ రచ్చరచ్చవుతోంది. అతను, ఆమె, మధ్యలో మరొకరు. ఆ మూడో పాత్రే కొంపముంచిందని ఒకరి వాదన. ముగ్గురు కాదు, నాలుగో వ్యక్తి ఉన్నారంటూ ఇంకొకరు బాంబు పేల్చారు. Raj Tarun లావణ్య వ్యవహారం ఎందుకు ఇన్ని మలుపులు తిరుగుతోంది?
సస్పెన్స్ థ్రిల్లర్ను తలపించేలా ట్విస్టులు, పరస్పర కేసులతో అనూహ్య మలుపులు, రకరకాల క్యారెక్టర్ల ఎంట్రీతో టర్న్లు. 11 ఏళ్లు, 4 క్యారెక్టర్లు. Raj Tarun లావణ్య స్టోరీ ఏంటి? వారిద్దరి మధ్య అసలు గొడవేంటి? సహజీవనమా? వివాహం జరిగిందా? ఆమె ఆరోపణేంటి? అతడి వివరణేంటి? మధ్యలో క్యారెక్టర్ల కహాని ఏంటి? Raj Tarun లావణ్య మాల్వీ మల్హోత్రా ఎపిసోడ్ సినిమాను మించిన ట్విస్టులతో సాగుతోంది. ఒక్కో రోజు ఒక్కో పాత్ర ప్రత్యక్షమవుతోంది. రోజుకో కేసుతో కొత్త కోణం వెలుగులోకి వస్తోంది. Raj Tarun లావణ్యల స్టేట్మెంట్లు వేటికవే భిన్నం. నటుడు రాజ్ తరుణ్ పై లావణ్య ఆరోపణలు చేస్తోంది. Raj Tarun వివరణలు ఇస్తున్నారు. కానీ ఇద్దరి మాటలకు లంకె కుదరడం లేదు. 11 ఏళ్లుగా కలిసున్నామని, పెళ్లి చేసుకుందామని అనుకున్నామంటోంది లావణ్య. కానీ Raj Tarun మాత్రం సహజీవనం చేసిన మాట వాస్తవమే, కానీ పెళ్లి చేసుకుంటానని తానెప్పుడూ మాటివ్వలేదని అంటున్నాడు. మధ్యలో హీరోయిన్ మాల్వీ మల్హోత్రా ఎంట్రీ మరో ట్విస్ట్. రాజ్ తరుణ్తో తనకు సంబంధం అంటగడుతూ లావణ్య బెదిరిస్తోందని ఏకంగా పోలీసులకు ఫిర్యాదు చేసింది మల్హోత్రా. ఇలా ఎవరి వర్షన్ వారు వినిపిస్తున్నారు. ఎవరికి వారు పోలీస్ స్టేషన్ మెట్లెక్కుతూ ఫిర్యాదులు రాసిచ్చేస్తున్నారు. దీంతో ఈ ఎంటైర్ ఎపిసోడ్లో అసలేం జరిగింది? వీరు నిజంగా వివాహం చేసుకున్నారా? లివింగ్ రిలేషన్షిప్ లో ఉన్నారా? విడిపోతే ఎందుకు విడిపోయారు అన్న ప్రశ్నలు ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. ఇలా డైలీ వరుస ఎపిసోడ్స్ కొనసాగుతుండగానే ట్విస్టులు, అనూహ్య పరిణామాలతో వీరి స్టోరీ అనేక మలుపులు తిరుగుతోంది. అర్ధరాత్రి లావణ్య ఆత్మహత్య బెదిరింపు కలకలం రేపింది. రాజ్ లేని లైఫ్ ఊహించుకోలేనని, ఈ లోకంలో ఉండలేనంటూ పోలీసులకు ఫోన్ చేసింది. సిస్టమ్ను తాను నమ్ముతున్నానని, కానీ తానే ఫెయిల్ అయ్యానని ఆవేదన వ్యక్తం చేసింది. Raj Tarun తల్లిదండ్రులతో పాటు మాల్వీ మల్హోత్రా తన చావుకు ప్రధాన కారణమంటూ తెలిపింది. డైల్ 112కు ఫోన్ చేసి ఈ లోకంలో ఉండలేను అంటూ చెప్పడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. హుటాహుటిన లావణ్య నివాసానికి వెళ్లిన నార్సింగి పోలీసులు ఆమెను బయటికి రప్పించి మాట్లాడారు. న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. బలవంతంగా ప్రాణాలు తీసుకోవద్దని ఆమెకు కౌన్సిలింగ్ ఇచ్చి నచ్చజెప్పారు. న్యాయ పోరాటాన్ని కొనసాగిస్తానని లావణ్య అంటోంది. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కు వెళ్లి ఫిర్యాదు చేస్తానంది. న్యాయం జరగకపోతే ఆమరణ నిరాహార దీక్ష కూడా చేస్తానని హెచ్చరించింది. ఇంతవరకు 170 ఫోటోలు, వీడియో ఆధారాలను పోలీసులకు అందజేశారని, అయినా Raj Tarun పై చర్యలు తీసుకోలేదని ఆరోపిస్తోంది.
ఒక ఎన్డీపీఎస్ యాక్ట్ నాపైనే పెట్టారండి. నాతో ఆ రోజు ఫోన్ కూడా నా చేతుల్లో నుంచి బలవంతంగా లాగేసుకుని నన్ను ఒక ముద్దాయిగా ట్రీట్ చేసి, పోనీ అది బయటికి కూడా ఏం సెక్షన్ అది వేస్తారు, పెడ్లర్ అని. ఇప్పుడు పెడ్లర్ అంటే ఏంటండి అమ్ముతున్నాను అని. పోనీ నేను ఎవరికి అమ్ముతున్నాను? పోనీ నాకు అది ఎవరిచ్చారు? పోనీ అమ్ముతున్నప్పుడు ట్రాన్సాక్షన్ ఒకటి, అది ఏది కూడా ఒకటి ఆధారం అన్నది ఇప్పటికీ ఇంకా చూపించలేదు. మరి అలాంటిది Raj Tarun కానీ మాల్వి మల్హోత్రా వాళ్ళు హీరో హీరోయిన్ అయితే స్పెషల్ ట్రీట్మెంట్స్ ఉంటాయా తప్పు చేసినా సరే? మరి వాళ్ళని ఎందుకు పట్టుకోవట్లేదు? మాల్వి మల్హోత్రాకు ఒక కాల్ ఎందుకు చేయట్లేదు? ఆమె చాలా వాళ్ళు కాలర్ ఎగరేసుకుని తిరుగుతున్నారని నాకు అనిపించింది. నాకు ఇంకా న్యాయం జరగట్లేదు అనిపించింది. అండ్ రాజ్ నాకు దక్కడు అనిపించింది, బతకాలి అనిపించలేదు, చచ్చిపోదాము అనుకున్నాను. అది నిజం.
హీరో Raj Tarun పై కేసు నమోదు చేశామని రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాస్ తెలిపారు. లావణ్య 4 రోజుల క్రితం మొదటిసారి ఫిర్యాదు చేసిందన్నారు. ఇవాళ మరోసారి ఫిర్యాదు చేసిందని చెప్పారు. కేసుకు సంబంధించిన వివరాలు ఇవ్వాలి అని లావణ్యను కోరామన్నారు. Raj Tarun గర్ల్ ఫ్రెండ్ కొందరు బెదిరిస్తున్నారని లావణ్య ఫిర్యాదు చేసిందన్నారు. రాజ్ తరుణ్ పై 493, 420, 506 సెక్షన్ల కింద కేసు నమోదు చేశామని డీసీపీ శ్రీనివాస్ చెప్పారు.
ఎఫ్ఐఆర్ చేశాం, అదేగా చెప్పు. 493 అంటే ఒక వ్యక్తిని, ఒక అమ్మాయిని మనం తను తన భార్యగానే నమ్మించి తనతో ఉండి తర్వాత నువ్వు నా భార్య కాదు అని అంటే ఆ ఇంటెన్షన్ ఎప్పటి నుంచి ఉంది? ముందు నుంచి ఉందా, లేకపోతే ఇప్పుడు ఏదైనా ఈ లివింగ్ రిలేషన్లో ఏదైనా గ్యాప్ వస్తే విడిపోయారా? ఇవన్నీ ఒకసారి ఇది అందరితో పబ్లిక్లో షేర్ చేసేది కాదు. ఇన్వెస్టిగేషన్ మెటీరియల్ దాంట్లో 1 to 1 కూర్చొని వాళ్ళ ఎవిడెన్స్ ఎవాల్యుయేట్ చేసి ఒకవేళ ఆ చట్టంలో ఉన్న ఆ ఇంగ్రీడియంట్స్కి సెట్ అయితేనేమో యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది, లేకపోతే ఆమెకి నోటీస్ ఇచ్చి తదుపరి చర్యలు తీసుకుంటాం.
Raj Tarun లావణ్య ప్రేమించుకున్నారా? సహజీవనమే చేస్తున్నారా? 11 ఏళ్లు కలిసుండి ఎందుకు దూరమయ్యారు? మధ్యలో ఏం జరిగిందే? లావణ్య వర్షన్ ఏంటి? లావణ్య వెర్షన్ ప్రకారం 2008లో రాజ్ తరుణ్ లావణ్యకు పరిచయమయ్యాడు. 2010లో రాజ్ తరుణ్ లావణ్యకు లవ్ ప్రపోజ్ చేశాడు. 2014లో రాజ్ తరుణ్ తనను పెళ్లి చేసుకున్నాడని చెబుతోంది లావణ్య. రాజ్ తరుణ్ను తన కుటుంబం అన్ని విధాలా ఆదుకుందన్న లావణ్య రాజ్ తరుణ్కు ఉన్న ఆర్థిక సమస్యలు మొత్తాన్ని మా కుటుంబం భరించిందని చెబుతోంది. రాజ్ తరుణ్కు ఇప్పటి వరకు 70 లక్షల రూపాయలు ఇచ్చామంటోంది. రాజ్ తరుణ్ ఈ మధ్య హీరోయిన్ మాల్వి మల్హోత్రాతో కలిసి తిరుగుతున్నాడు అని తనకు తెలిసిందన్న లావణ్య తిరగబడరా స్వామి సినిమా షూటింగ్ నుంచి వారిద్దరి మధ్య ఎఫైర్ మొదలైందని ఆరోపించింది. రాజ్ తరుణ్ తరచుగా ముంబై వెళ్లేవాడని, ఆమె హైదరాబాదు వస్తుండేదని చెబుతోంది.
వాళ్ళకి ఎఫ్ఐఆర్ ఉంది కాబట్టి నా ఫైట్. ఇప్పుడు లేనిది నేను తీసుకొచ్చి నా లైఫ్ నేను రోడ్డు మీద పెట్టి చేయాల్సిన అవసరం అయితే నాకు లేదు. లేదండి, నన్ను ఇప్పుడు ఫైనల్గా తను వదిలించుకోవాలి అనుకుంటున్నాడు, వదిలించుకోవడానికి ఇదంతా చేస్తున్నాడు. మాల్వి మల్హోత్రాతో అఫేర్ ఉంది, అది 100% నిజం. నా దగ్గర ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. అతను ఒకవేళ డైరెక్ట్గా నాకు నేను ఇంకో అమ్మాయితో అఫేర్ ఉంది నాకు అని చెప్పున్నా నేను వదిలేసేదాన్ని. కానీ నన్ను తప్పుడు దాన్ని చేసి అతను వెళ్ళిపోతే నేను బతకలేను సొసైటీలో తలెత్తుకొని. ఈ డ్రగ్స్ కేసుకి దానికి కూడా నాకు సంబంధం లేదు.
Raj Tarun పై లావణ్య చేసిన మరో బలమైన ఆరోపణ అబార్షన్. 2016లో తాను గర్భవతిని అయ్యానన్న లావణ్య రెండవ నెలలో అబార్షన్ చేయించాడు అని తెలిపింది. తన హాస్పిటల్ బిల్స్ అన్ని Raj Tarun చెల్లించాడని వెల్లడించింది. జనవరిలో తాను అమెరికా నుంచి తిరిగొచ్చారని, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో తనను పోలీసులు అరెస్టు చేశారని చెబుతోంది. తనపై డ్రగ్స్ కేసు ఉందంటూ తప్పుడు ఆరోపణలతో పోలీసులు తనను రిమాండ్ చేశారంటోంది. పెళ్లి చేసుకుందామని చెబుతున్న తనను దూరం పెట్టేందుకు రాజ్ తరుణ్తో పాటు మాల్వీ మల్హోత్రా ఇద్దరూ కలిసి తనను డ్రగ్స్ కేసులో ఇరికించారని అంటోంది లావణ్య. ప్రేమ, పెళ్లి పేరుతో మోసం చేసిన రాజ్ తరుణ్పై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేసింది.
జైలుకి పంపిస్తాను అని అనింది, దూరం చేస్తాను అనింది, ఆ రెండు జరిగాయి, చంపుతాను అని కూడా అనింది. నాకు మూడోది అదే, నాకు భయం వేసే వస్తున్నానండి. నాకు నిజంగా హెల్ప్ లేదు. వేలు పెట్టుకొని అంటే పొద్దున 15,000 పెట్టుకొని టికెట్ వెళ్తాడు, ఆ రోజు హోటల్ 15,000, మళ్ళీ రాత్రికి వచ్చేస్తాడు. అంటే ఒక రోజు Raj Tarun 70,000 మాల్వి మల్హోత్రాకి ఓన్లీ ఫ్లైట్ టికెట్ ఖర్చు పెడుతున్నాడు. 15 కుక్కలతో నేను ఉండి నేను 20,000 అడుగుతుంటే డబ్బులు ఇవ్వనందుకు నేను కేసు పెట్టాను అంటున్నాడు. నేను ఇంకేం బతకాలి?
లావణ్య మరో బాంబు పేల్చింది. తనను చంపేస్తామని బెదిరించి భయభ్రాంతులకు గురి చేసిన మాల్వితో పాటు ఆమె సోదరుడిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో స్పష్టం చేసింది. ఎఫ్ఐఆర్లో ముగ్గురి పేర్లను పోలీసులు చేర్చారు. ఐపీసీ 420, 493, 506 సెక్షన్ల కింద ముగ్గురిపైన కేసు నమోదయ్యింది. నార్సింగి పోలీస్ స్టేషన్లో హీరోతో పాటు మరో ఇద్దరిపై కేసు నమోదయ్యింది. A1గా Raj Tarun, A2గా మాల్వీ మల్హోత్రా, A3గా మయాంక్ మల్హోత్రాని చేర్చుతూ నార్సింగి పోలీసులు కేసు ఫైల్ చేశారు.
ఈ అమ్మాయికి మెంటల్ స్టెబిలిటీ సరిగ్గా లేదు, మేము అమ్మాయికి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము, సో అమ్మాయితో నేను సంసారం చేయలేను, అమ్మాయితో నేను ఉండలేను, ఇంకో పెళ్లి చేసుకుందామని డిసైడ్ అవుతున్న టైంలో నాకు మాల్వీతో పరిచయం ఏర్పడింది. నేను మాల్వీని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానని అమ్మాయి ఫాదర్కి చెప్పడంతో అమ్మాయి వాళ్ళ ఫాదర్ సరే నువ్వు లావణ్యని వదిలేస్తే మేము పెళ్లి చేస్తాము అని చెప్పడంతో ఈ అబ్బాయి అది నాకు తీసుకొచ్చి నేను పిచ్చి అన్నది పోర్ట్రే చేయాలి, ప్రూవ్ చేయాలన్న దాంట్లోని ఇచ్చిన రిజల్ట్ అండి. నేను అది కౌంటర్.
రాజ్ తరుణ్ కు తనకు ఎప్పుడు చెడింది, ఎందుకు దూరంగా ఉంటున్నారు అన్న ప్రశ్నకు సమాధానమేది? Raj Tarun, మాల్వీ మల్హోత్రా ఇద్దరు ఒక డైరెక్టర్ ఇంట్లో కలిసేవారు అన్న లావణ్య ఈ విషయం తనకు తెలిసి నిలదీసినప్పటి నుంచి అంతా మారిపోయిందని, రాజ్ నన్ను తిట్టడం, దూరం పెట్టడం మొదలు పెట్టాడని అంటోంది. రాజ్ను వదిలేయాలంటూ మాల్వీ కుటుంబ సభ్యులంతా తనను బెదిరించారు అన్న లావణ్య ఇదంతా 2023 అక్టోబర్లో జరిగిందని వివరించింది. Raj Tarun తనకు కావాలని, Raj Tarun లేని జీవితాన్ని ఊహించలేనంటోంది.
నాకు Raj Tarun లేకుండా నేను బతకలేనండి. నేను ముసల్దాన్ని అయిపోయినా అతనే కనిపిస్తాడు అంతే.
ఇది లావణ్య వర్షన్, పూర్తిగా ఆమె కోణంలో జరిగిన కథ. కానీ Raj Tarun వర్షన్ మాత్రం మరోలా ఉంది.
పెళ్లైందని లావణ్య అంటోంది, అబార్షన్ చేయించాడని కూడా చెబుతోంది. అందుకు ఆధారాలు పోలీసులకు ఇచ్చానంటోంది. ఇదంతా లావణ్య వెర్షన్. మరి Raj Tarun వెర్షన్ ఏంటి?
లావణ్య వర్షన్ కు భిన్నంగా ఉంది Raj Tarun వర్షన్. ఒక్క సహజీవనం విషయంలో తప్ప మరే అంశంలోనూ ఇద్దరి మాట కలవడం లేదు. Raj Tarun హైదరాబాద్ కు వచ్చిన తొలినాళ్లలో లావణ్య సాయం చేసిందే, ఆర్థికంగా అండగా నిలిచిందని స్వయంగా రాజ్ తరుణే చెబుతున్నాడు. అందుకు ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా కృతజ్ఞత చూపించారన్నాడు. కొన్నాళ్లు రిలేషన్లో ఉన్నామంటున్న Raj Tarun 2017 తర్వాత తమ మధ్య ఎలాంటి శారీరక సంబంధం లేదని తేల్చి చెప్పాడు.
నేను ఆవిడతోని రిలేషన్షిప్లో ఒకప్పుడు ఉన్న మాట నిజమండి, అస్సలు అబద్ధం కాదు. ఉన్న 2017 తర్వాత 17, 16, 17 ఆ తర్వాత నుంచి మా ఇద్దరికి ఎటువంటి శారీరక సంబంధం కానీ ఏమీ లేదండి. నేను ఒకటే భయపడింది ఏంటంటే, నా ఇండస్ట్రీలో రెప్యుటేషన్, అంటే ఇంత కష్టపడి సినిమాలు చేసుకొని ఒక స్థాయికి వచ్చినప్పుడు రెప్యుటేషన్ ఎక్కడ దెబ్బతింటది ఏంటి, అండ్ ఆమె ఎప్పుడు కూడా ప్రతిదానికి బెదిరిస్తూ ఉండేది, ఇచ్చేస్తూ ఉండేది. సో పచ్చిగా చెప్పాలంటే మూసుకొని కూర్చున్నానండి, రెప్యుటేషన్ ఎక్కడ దెబ్బతింటుంది అని భయంతోనే.
అన్ని సంవత్సరాలు లావణ్యతో కలిసున్న Raj Tarun ఎందుకు విడిపోయాడు అన్నది ప్రశ్న. అందుకు అనేక కారణాలున్నాయంటున్నాడు Raj Tarun. ఆమె గురించి పూర్తిగా తెలిసాక దూరంగా ఉంటున్నట్టుగా తెలిపాడు. గుంటూరుకు చెందిన మస్తాన్ సాయితో లావణ్యకు ఎఫైర్ ఉందని చెబుతున్నాడు. తాను మొదటి అంతస్తులో ఉంటే మస్తాన్ సాయితో లావణ్య రెండో అంతస్తులో ఉండేదని వివరిస్తున్నాడు.
తనకు నేనే కావాలి అంటే 8 ఏళ్ల క్రితం మీకు చూపిస్తా, 8 నెలల క్రితం చూడండి, మస్తాన్ సాయి అన్న అబ్బాయి నన్ను పెళ్లి చేసుకోవాలి అని ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది. క్లియర్గా ఎఫ్ఐఆర్ కాపీ ఉంది నా దగ్గర. ఆమె ఆయనతోనే ఉంటుందండి, రిలేషన్ ఆవిడ వదలలేదండి. ఆమెకి డ్రగ్స్ అలవాటు, ఆమె చుట్టూ ఉండే మనుషులు వీళ్ళందరూ కూడా చాలా చెత్త. అలా అని చెప్పి నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఖచ్చితంగా నాకు హెల్ప్ చేసిందండి, గ్రాట్యుడ్ ఉంది. రెండోది ఏంటంటే నిజంగా ఇందాక చెప్పినట్టే నా రెప్యుటేషన్ ఎక్కడ పాడవద్దు అని భయంతో మూసుకొని నేనే బయటికి వెళ్ళిపోయానండి.
లావణ్యతో దూరంగా ఉండటానికి Raj Tarun చెబుతున్న మరో కారణం డ్రగ్స్. లావణ్య డ్రగ్స్ కు బానిసైందని రాజ్ అంటున్నాడు. ఎంత వారించినా డ్రగ్స్ మానలేదన్నాడు. దీనికి తోడు డబ్బుల కోసం గోల పెట్టేదంటున్నాడు. ఆమె టార్చర్ తట్టుకోలేకే తానే ఇల్లు మారానని వెల్లడించాడు.
డ్రగ్స్ కేసులో ఇరికించేంత సీన్ నాకుంటే, అంత సీన్ నాకుంటే నాకు ఈ పరిస్థితి రాదు కదా. తోని మేము పెళ్లి చేసుకున్నామని చెప్పింది, ఈయనతోని పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాను అని చెప్తుంది. ఏది నిజం అండి?
గుళ్ళో తమకిద్దరికి పెళ్లైందన్న లావణ్య మాటల్లో సత్యం లేదంటున్నాడు Raj Tarun. అంతేకాదు, మాల్వీతో తాను సహజీవనం చేస్తున్నానని లావణ్య ఆరోపించడంలోనూ అర్థం లేదన్నాడు.
ఆమెతో సినిమా చేశానండి.
ఆమె బెదిరిస్తూ ఫోన్ చేసిందని.
కొద్ది రోజుల్లో సినిమా రిలీజ్ ప్లాన్ చేసుకున్నామండి. ఇప్పుడు ఆమె వాళ్ళ అన్నయ్య ఈమెను బెదిరిస్తున్నారు అని చెప్పి ఆమె ఏదైతే చెప్పిందో, ఇప్పుడు ఆమె వాళ్ళ అన్నయ్య దగ్గర ఆమె దగ్గర ఈవిడ బెదిరించిన మెసేజ్లు అన్నీ ఉన్నాయండి. వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు.
లావణ్యకు కావాల్సిందంతా డబ్బేనంటున్నాడు Raj Tarun. అదే పనిగా తనను సతాయించిందన్నాడు. తాను ఇటీవలే లావణ్య గురించి డీసీపీతో మాట్లాడానని, అప్పట్నుంచి తాను తనను ఎక్కడ ఇల్లు ఖాళీ చేయిస్తాను అనే భయంతో ఆమె ఇలా రచ్చ చేస్తుందని ఆరోపించాడు. ఆమెపై తాను సైతం పోలీసులకు ఫిర్యాదు చేస్తానంటున్న Raj Tarun ఆమెకు ఇప్పటి వరకు తాను ఎంత డబ్బిచ్చానో చెప్పే ఆధారాలు తన దగ్గర ఉన్నాయని చెబుతున్నాడు.
నాకు వైజాగ్లో పరిచయం అండి, హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇనీషియల్గా నేను ఒక దీనికోసం వచ్చినప్పుడు, సినిమా గురించి వచ్చినప్పుడు, హైదరాబాద్ వచ్చినప్పుడు ఇనీషియల్గా నాకు అప్పటి నుంచి పరిచయం అండి నాకు. నేను ఎప్పుడు మాట ఇవ్వడం కానీ కొన్ని పెళ్లి చేసుకొని అది ఎప్పుడు జరగలేదండి. అసలు నేను ఎప్పుడు మాట ఇవ్వడం కానీ ఎప్పుడు జరగలేదు.
ఇది Raj Tarun వర్షన్. లావణ్య రాజ్ వర్షన్లకు అసలు పోలికే లేదు. పెళ్లి జరిగిందని లావణ్య అంటుంటే కాలేదని ఇతను చెబుతున్నాడు. అబార్షన్ అయ్యిందని ఆమె ఆరోపిస్తుంటే పచ్చి అబద్ధమని Raj Tarun అంటున్నాడు. మస్తాన్ సాయితో లావణ్యకు ఎఫ్ఐఆర్ ఉందని రాజ్ ఆరోపిస్తుంటే లేదని లావణ్య చెబుతోంది. మాల్వితో Raj Tarun సహజీవనం చేస్తున్నాడు అని లావణ్య ఆరోపిస్తుంటే అటు మాల్వి ఇటు రాజ్ తరుణ్లు మాత్రం ఖండిస్తున్నారు. మరి ఎవరు చెబుతున్నది నిజం?
ఇతనేమో ఆమెకు మరొక వ్యక్తితో ఎఫ్ఐఆర్ ఉందని చెప్తున్నాడు. ఆమెనేమో ఇతనికి మరో హీరోయిన్తో రిలేషన్షిప్ ఉందని చెప్తోంది. ఈ రెండు క్యారెక్టర్ల నడుమ మరో రెండు క్యారెక్టర్లు ఎలా ఎంటర్ అయ్యాయి? ఎవరి గురించి ఎవరు చెబుతున్నది నిజం?
మాల్వి మల్హోత్రా. లావణ్య Raj Tarun ఎంటైర్ ఎపిసోడ్ మొత్తం ఈమె చుట్టే తిరుగుతోంది. Raj Tarun హీరోగా నటించిన తిరగబడరా మూవీలో మాల్వి మల్హోత్రా కథానాయికగా నటించింది. వరుసగా వాయిదా పడుతూ వస్తున్న ఈ సినిమా ఆగస్టు 2న రిలీజ్ అయ్యేందుకు సిద్ధమవుతోంది. Raj Tarun, మాల్వి మల్హోత్రాలతో పాటు సినిమా యూనిట్ మొత్తం ప్రమోషన్ కార్యక్రమాలు చేస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇద్దరిపై లావణ్య చేసిన ఆరోపణలు కలకలం రేపాయి. గుడిలో పెళ్లి చేసుకున్నామని, ఈ విషయం రెండు కుటుంబాలకు తెలుసంటున్న లావణ్య వాళ్లు ఒప్పుకోకపోవడం వల్ల లివింగ్ రిలేషన్షిప్ కొనసాగించినట్టు తెలిపింది. ఇద్దరం ఒకే ఫ్లాట్లో నివసించినట్టు చెప్పుకొచ్చింది లావణ్య. ఇలాంటి సమయంలో తమ మధ్యలోకి మాల్వి మల్హోత్రా వచ్చిందన్నది లావణ్య ఆరోపణ. మాల్వి ఎంట్రీతోనే తనకు రాజ్ తరుణ్కు మధ్య దూరం పెరిగిందని అంటోంది.
ఇప్పుడు మొన్న మే 11న మరి లేరు అని చెప్పారు. Last month Raj Tarun and Malvi Chennai హోటల్లో, హోటల్ గ్రీన్ పార్క్.
అయితే లావణ్య ఆరోపణలను కొట్టిపారేసింది మాల్వి మల్హోత్రా. రాజ్ తరుణ్తో తాను లివింగ్ రిలేషన్షిప్లో లేనంటోంది. Raj Tarun తన కో స్టార్ మాత్రమేనని, ఆయనతో 6 నెలలుగా మాట్లాడింది లేదని మాల్వి స్పష్టం చేశారు. రాజ్ తరుణ్తో కలిసి నటించిన హీరోయిన్లకు లావణ్య ఫోన్లు చేసి వేధిస్తోందని ఆమె ఆరోపించారు. మరోవైపు తన పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లేలా ఆరోపణలు చేసిన లావణ్యపై మాల్వి పోలీసులకు ఫిర్యాదు చేసింది.
Harassing me and my family. So what is my fault? Please tell me what is my fault that I acted with Raj? This is my fault. Why they are spoiling my reputation? I have not done anything to Lavanya. I have never met her. मैंने उसको देखा भी नहीं है सामने से वो कैसी दिखती है. I have never met her. I have never met any of my brother, my family. They live in Himachal. They don't even know who is she. So false allegation on my brother, on my family, we can't take it. We have all the proofs of whatever she has called to my family and everyone. We'll send it to the cops and we'll take it ahead.
తన సోదరుడితో కలిసి లావణ్యను బెదిరించామన్న మాటల్లోనూ వాస్తవం లేదని స్పష్టం చేశారు మాల్వి మల్హోత్రా. ఆమె ఆరోపణలన్నీ అవాస్తవమన్నారు. తనను, తన కుటుంబ సభ్యులని ఆమె బెదిరించిందన్నారు. ఇందుకు సంబంధించిన ఆధారాలు కూడా పోలీసులకు ఇచ్చామని చెప్పారు.
I'm not talking to Raj. I'm only talking for work. Ask Lavanya, what is the reason? I don't know. मुझे कुछ नहीं बोला उसने, वो सिर्फ फ़ोन करके चिल्लाती है। In that audio, I'm not in touch with Raj from last 8 months. This is your issue. You, Raj, please sort it out and keep me out of it. But I don't know why she's involving me in all of that. I have nothing to do with her and nothing to do with Raj.
Raj Tarun Malvi సహజీవనం చేస్తున్నారని లావణ్య ఆరోపిస్తుంటే అటు Raj Tarun సైతం మరో వ్యక్తిని తెరపైకి తెస్తున్నాడు. గుంటూరు మస్తాన్ సాయితో లావణ్యకు సంబంధం ఉందని చెబుతున్నాడు. పెళ్లి చేసుకుంటానని హామీనిచ్చి మోసం చేశాడని, గుంటూరులో అతనిపై కేసు పెట్టిన విషయం వాస్తవం కాదా అని Raj Tarun ప్రశ్నిస్తున్నాడు.
దాంట్లోని వాడు నన్ను రేప్ చేశాడు, ఆడు నన్ను ఇది చేశాడు, అది చేశాడు, మస్తాన్ అన్నాడు, ఆడు నన్ను పెళ్లి చేసుకోవాలని గుంటూరు వెళ్ళి కేసు ఫైల్ చేసింది. మరి నేను కావాలి, నేను ప్రాణం అంటే ఆడి మీద ఎందుకు కేసు ఫైల్ చేస్తుంది? ఎఫ్ఐఆర్ కాపీ నాదే, ఫిజికల్ కాపీ కూడా ఉంది.
మొత్తానికి Raj Tarun లావణ్య మధ్యలో మాల్వీ మల్హోత్రా ఎపిసోడ్ రకరకాల ట్విస్టులతో కొనసాగుతోంది. ఎవరి వాదన వారు వినిపిస్తున్నారు. ఎవరి వాదనలో నిజమున్నది మాత్రం పజిల్లా మారిందే. 52 సినిమాల్లో నటించాడు Raj Tarun. ఉయ్యాల జంపాల తొలి చిత్రం, స్క్రీన్ ప్లే, డైలాగులు సైతం ఆ సినిమాకు రాశాడు. ఆ తర్వాత సినిమా చూపిస్తామావా, కుమారి 21F, ఈడో రకం ఆడో రకం, అందగాడు, లవర్, కిట్టు ఉన్నాడు జాగ్రత్త, ఇద్దరి లోకం ఒకటే వంటి సినిమాల్లో హీరోగా నటించాడు. తిరగబడరా సామి లేటెస్ట్ మూవీ.
నీకోసం ఈతి బాధలు పడ్డటువంటి అమ్మాయిని నిస్సంకోచంగా నువ్వు తప్పుడోడు కదా అంటే అది కూడా తప్పుడు అని చెప్పాలనేటువంటి నీ నీచమైన బుద్ధి ప్రజా పరిశీలనలో, మీడియా పెద్దల పరిశీలనలో లేదంటారు. మస్తాన్ సాయి నోడితో నువ్వు ఇప్పటికీ క్యారెక్టర్ మాట్లాడుతున్నావు కదా, తీసుకురా మస్తాన్ సాయి, కూర్చోబెట్టి మస్తాన్ సాయి, కాల్ డేటా తీద్దాం, ఇన్ఫర్మేషన్ తీద్దాం, కామన్ ఫ్రెండ్స్ ఎంక్వైరీ చేద్దాం. నిన్న నిరూపణ అయితే నా క్లయింట్ బేషరతుగా కేసు తీసుకునేటట్టు వెనక్కి వాపస్ తీసుకున్నట్టు నేను కృషి చేస్తాను. అవ్వకపోతే అదే రోజు మీడియా ముఖంగా నా క్లయింట్ కాలేజ్ అన్నం పెడతావా?
మొత్తానికి Raj Tarun లావణ్యల ఎపిసోడ్ మాత్రం ట్విస్టులు ట్విస్టులుగా సాగుతోంది. నిజంగా వీరికి పెళ్లయిందా, సహజీవనమేనా, అబార్షన్ నిజమేనా, సహజీవనం మ్యారేజ్ పై ఎవరి వర్షన్ ఏంటి? కాలం గడిస్తే గానీ స్పష్టత వచ్చే అవకాశం లేదు.